మొంథా తుఫాన్ దృష్ట్యా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు లోతట్టు మరియు శిథిల స్థితి గృహాలలో నివసిస్తున్న ప్రజలను సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరి రాజా తెలిపారు.
ఈ సందర్భంగా కాకినాడ రూరల్ మీసాల చిన్నయ్యపేటలో మంగళవారం పర్యటించి ప్రజలను సమీప పునరావాస కేంద్రాలకు తరలించారు. మొంథా తుఫాన్ తీవ్రత దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తుఫాన్ తీరం దాటే సమయంలో గాలులు అతి వేగంగా వీచే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలు లేదా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించారు. మొంథా తుఫాన్ ఎదుర్కొనేందుకు ప్రభుత్వ యంత్రాంగం అవసరమైన చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు.
అమ్మా, ఎలా ఉంది ఇల్లు? తల్లి, ఏమైనా ఇబ్బంది ఉందా? ఇబ్బంది ఏమైనా ఉంటే కనుక మీకు సురక్షితమైన ప్రాంతాలు ఏర్పాటు చేశారు. అర్థమైందా? ప్రభుత్వం మీరు ఏమైనా ఇబ్బంది కలిగితే కనుక మీరు రావాల్సిందే కోరుతున్నాం. అదే అన్నారు, వాళ్ళు వచ్చేసిన బిల్డింగ్ కూడా ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు సురక్షితమైన ప్రాంతాలకు వచ్చి పిల్లలు గట్రా ఉన్నారు. మీరు అందరూ మీరు వచ్చారనుకో, మీకు తగిన ఏర్పాట్లు మేము చేస్తాం. నా పేరు వల్లూరు రాజా, ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ని. మా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గౌరవశ్రీ పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు మొంథా తుఫాన్ కారణంగా చాలామంది ప్రజలు సురక్షితంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఈరోజు కాకినాడ రూరల్ మండలం తూరంగి మీసాల చిన్నపేట గ్రామంలో కొన్ని శిథిలమయ్యి పడిపోయే అవస్థలో ఉన్న ఇళ్లను ఖాళీ చేయించి అక్కడ ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించడం జరిగింది. మరి ఈ మొంథా తుఫాన్ కారణంగా ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలనే ఉద్దేశంతో మరి పంతం నానాజీ గారు మాకు ఇలాంటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మరి ప్రజలు ఎక్కడున్నా మేము ముందుండి వాళ్ళు సురక్షితంగా ఉండాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం.